Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, క్రిత వారం మనము బాప్తిస్మం తీసుకున్న వారు మాత్రమే ప్రభు సంస్కారంలో బలలో పాల్పొందాలా అని కొన్ని ప్రశ్నలకి మనము సమాధానం చూసి ఉన్నాం. ఒకవేళ మీరు ఆ వీడియో చూడని ఎడల క్రింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వబడింది, మీరు చూడవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. అదే ప్రశ్నలో కొన్ని ప్రశ్నలు ఈ వారం కూడా మనము చూడటం జరుగుతూ ఉన్నది. ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి గుడివాడ నుండి మువ్వల అనిల్ కుమార్ గారు మన మధ్యలోకి వచ్చి ఉన్నారు. వందనాలండి.
వందనాలండి.
క్రిత వారం మనము చూసిన ప్రశ్నలోనే ఇంకొక ప్రశ్న అండి.
తప్పకుండా బ్రదర్.
స్త్రీలు నెలసరిలో ఉన్నప్పుడు వారు ప్రభు బల్లలో పాల్పొందవచ్చా?
చాలా సెంటిమెంటల్ క్వశ్చన్ అడిగారు. అంటే కొన్ని ప్రశ్నలకు జవాబులు అందరూ అంగీకరించడం కష్టం అవుతాయి. సో బైబిల్ ఆధారంగా కొన్ని విషయాలు మనం చూడడానికి ప్రయత్నం చేద్దాం. సహజంగా రోమన్ క్యాథలిక్స్ చర్చెస్ సో దీనికి ఓకే చెప్తారు. అంటే వాళ్ళు ఏమి అంటే మీరు బల్ల తీసుకోవడానికి వచ్చినప్పుడు సో మీరు నెలసరిలో ఉన్నారా లేదా అని అడిగి మీరు లేకపోతే నేను తీసుకోని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం ఇట్లాంటివి ఏం జరగవు. సహజంగా ముందుకు వచ్చిన వాళ్ళు అంటే వాళ్ళు బాప్తిస్మం తీసుకున్నవాడు అంటే జ్ఞానస్నానం అంటాం. సో జ్ఞానస్నానం తీసుకున్న వాళ్ళు అందరూ దానిలో పాల్గొనడానికి అర్హులే అనేది రోమన్ క్యాథలిక్ సంఘం చెప్పేది. సో వాళ్ళు దాన్ని కాదనడం లేదు. అయితే ఈస్టర్న్ ఆర్థోడాక్స్ చర్చెస్ సో వాళ్ళు మాత్రం నో అని చెప్తారు. సో వీళ్ళు కూడా మొదటి నుంచి ఉన్నవాళ్ళు, మొదటి శతాబ్దం నుంచి ఉన్న సంఘాలుగా వీటిని చెప్పుకుంటారు. కాబట్టి వాళ్ళు సో అలా ఉన్నవాళ్ళు అపవిత్రులు కాబట్టి సో వాళ్ళు తీసుకోకూడదు అని చెప్తారు. తర్వాత ప్రొటెస్టెంట్ సంఘాలు, ఇప్పుడు మనకున్న చాలా సంఘాలు ప్రొటెస్టెంట్ సంఘాలు. ఈ ప్రొటెస్టెంట్ సంఘాలు కూడా సహజంగా ఎస్ చెప్తాయి, అంటే తీసుకోవచ్చు, సో నెలసరిలో ఉన్నా సరే తీసుకోవచ్చు అనేది వీళ్ళ నమ్మకం. అయితే ఇవన్నీ ఎందుకు వచ్చాయి, కాదనే వాళ్ళు ఎందుకు కాదంటున్నారు? ఇప్పుడు ప్రొటెస్టెంట్లో కూడా కొంతమంది సో తీసుకోకూడదు అనేవాళ్ళు ఉన్నారు, కొంతమంది తీసుకోవచ్చు అనేవాళ్ళు ఉన్నారు. సో ఎన్ని రోజులు అయితే తీసుకోకూడదు? సో దానికి 3 రోజుల, 5 రోజుల, 7 రోజుల, మరి ఇట్లాంటి కండిషన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా సో రకరకాల భేదాభిప్రాయాలు. సో దానికి బేస్ అంటే ఎందుకు వాళ్ళు అట్లా విభేదిస్తున్నారు అన్న ఆధారాన్ని మనం చూడాలనుకుంటే ఒకసారి లేవీ కాండం, బైబిల్ గ్రంథంలో లేవీ కాండం 15వ అధ్యాయం 19వ వచనం నుంచి ఉన్న భాగాన్ని మనం చదివితే సో కొన్ని విషయాలు మనకు అర్థమవుతాయండి.
లేవీకాండం 15వ అధ్యాయం 19వ వచనం నుండి.
స్త్రీ దేహమునుండు స్రావము రక్తస్రావమైన ఎడల ఆమె 7 దినములు కడగా ఉండవలెను. ఆమెను ముట్టు వారందరూ సాయంకాలం వరకు అపవిత్రులగుదురు. ఆమె కడగా ఉన్నప్పుడు ఆమె దేని మీద పండుకొనునో అది అపవిత్రమగును. ఆమె దేని మీద కూర్చుండునో అది అపవిత్రమగును. ఆమె పడకను ముట్టు ప్రతి వాడు తన బట్టలు ఉతుకుకొని నీళ్లతో స్నానము చేసి సాయంకాలము వరకు అపవిత్రుడై ఉండును. ఆమె దేని మీద కూర్చుండునో దాని ముట్టువాడు తన బట్టలు ఉతుకుకొని నీళ్లతో స్నానం చేసి సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును. అది ఆమె పరుపు మీదనైనను ఆమె కూర్చుండిన దాని మీదనైనను ఉండిన ఎడల దానిని ముట్టువాడు సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును.
కాబట్టి ఇక్కడ కొన్ని విషయాలు మనకి క్లియర్గా కనబడతా ఉన్నాయి. ఆ రోజుల్లో ఆమె అపవిత్రంగా ఉంటుంది. సో ఆమెను ముట్టినవాడు కానీ, ఆమె కూర్చున్న పరుపును ముట్టినవాడు కానీ, సో వాళ్ళు కూడా అపవిత్రులు అవుతారు సాయంకాలం వరకు అనేది. ఇదంతా కూడా శారీరక అపవిత్రత.
అవును
సో అదొకటే కాదు, సో పురుషుడు ఆ విధంగా స్రావమైనా సరే సో అతను కూడా అపవిత్రుడే, అది కూడా మనకు కనబడుతుంది.
అవును అవును
మరి దాన్ని ఎవరు బయటికి తీసుకురారు.
తీసుకురారు. అవును
సో అతను కూడా సాయంకాలం వరకు అపవిత్రుడు అవుతాడు అనేది బైబిల్ చెబుతుంది.
అవును అవును
సో ఇట్లా చాలా విషయాలు ఉన్నాయి అపవిత్రతకు సంబంధించి. శవాన్ని ముట్టినవాడు, లేకపోతే ఇంకా సో కొన్ని కొన్ని పనులు చేసినవాడు, అంటే జంతువు కళేబరాన్ని ముట్టినవాడు కూడా అపవిత్రుడే.
అవును
కానీ ఈరోజు చికెన్ వండుకుని తీసుకొచ్చి సో మళ్ళీ బలలో పాల్గొనే వాళ్ళు ఉన్నారు.
అవును
అంటే చూసినప్పుడు ఒక కండిషన్ కాదు, అట్లాంటివి చాలా ఉన్నాయి పాత నిబంధనలో.
అవును
ఒక వ్యక్తి ఎలా అపవిత్రుడు అవుతాడు అని చెప్పే విషయాలు చాలా విషయాలు ఉన్నాయి.
చాలా
సో అపవిత్రుడైన వాడిని ముట్టినవాడు కూడా అపవిత్రుడే.
అవును
ఒక జంతు కళేబరాన్ని లేకపోతే ఒక పక్షి కళేబరాన్ని, చచ్చిపోయిన దాన్ని ఒక వ్యక్తి ముట్టాడు, సో అతన్ని నేను ముట్టుకున్నాను, ఇప్పుడు నేను కూడా అపవిత్రుడిని అవుతాను.
అవును అవును.
సో పాత నిబంధన ప్రకారం. అయితే మనం మరొక వచనాన్ని చదువుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 18వ అధ్యాయం 13వ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక 18వ అధ్యాయం సో 13వ వచనాన్ని మనం ఒకసారి గమనిద్దాం.
8వ అధ్యాయం
8వ అధ్యాయం 13వ వచనం. ఆయన క్రొత్త నిబంధన అని చెప్పుట చేత మొదటిది పాతదిగా చేసి ఉన్నాడు.
పాతదిగా చేసినాడు. ఏది పాతగిలి ఉడికిపోవునో అది అదృశ్యమగుటకు సిద్ధముగా ఉన్నది.
కాబట్టి ఇప్పుడు మనం క్రొత్త నిబంధన కింద ఉన్నాం. సో పాత నిబంధనలో ఉన్న ఆ శుద్ధీకరణ ఆచారాలు, ఆ క్రమం అవన్నీ మనం పాటించడం లేదు. సో వాళ్ళైతే దేవాలయం దగ్గరకు వచ్చినప్పుడు గంగాళం ఉంటుంది. సో దాని దగ్గర కాళ్ళు కడుక్కుని కూడా రావాలి. ఇక్కడ చాలా నిబంధనలు ఉన్నాయి. సో కొంతమంది ఆవరణలోనే ఉండాలి, కొంతమంది పరిశుద్ధ స్థలంలోకి వస్తారు. అతి పరిశుద్ధ స్థలంలోకి ప్రధాన యాజకుడు మాత్రమే వెళ్తాడు. ఇట్లా చాలా నియమ నిబంధనలు ఉన్నాయి. అవన్నీ వదిలేసి అందులో ఓన్లీ ఒకటి మాత్రమే పట్టుకోవడం ఏమనుకోవాలంటారు దాన్ని?
అయితే సో పాత నిబంధన దాన్ని దేవుడు పాతదిగా చేశాడు అంటే అది పోవడానికి సిద్ధంగా ఉంది అనేది చెబుతుంది. సంఘాల్లో కూడా కొన్ని సంఘాలు దానికి ఓకే చెబుతున్నాయి, అంటే నెలసరిలో ఉన్నా కానీ వాళ్ళు ప్రభు బలలో పాల్గొనవచ్చని. సో కొన్ని సంఘాలు అలా పాల్గొనకూడదు అని చెబుతా ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీ సంఘ క్రమాన్ని మీరు చూడడం చాలా మంచిది, మీ సంఘ క్రమాన్ని గౌరవించడం మంచిది. సో వాళ్ళు పాల్గొనకూడదు అని మీ సంఘం నమ్ముతుంటే మీరు అక్కడికి వెళ్ళి లేదు నేను పాల్గొంటాను తప్పేంటని మీరు తిరుగుబాటు చేయడం అవసరం లేదు. సో ఆ ఒక్కరోజు మీరు దానిలో పాల్గొనుకుంటే అంటే మీకు నష్టం ఏం లేదు, అర్థమవుతుందంటారా? సో పాల్గొనవచ్చు అని చెప్పిన చోట నువ్వు వెళ్ళి అక్కడ అందరితో మాట్లాడి ఇది తప్పు అది తప్పు అని చెప్పి వాళ్ళ మనసులను కలుషితం చేయాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ఇంతకు ముందు రోజుల్లో లాగా ఇప్పుడు శారీరక అపవిత్రత కూడా ఉండడం లేదు. ఇప్పుడు రకరకాల మెథడ్స్ వచ్చినాయి, రకరకాల అంటే క్లీనింగ్గా ఉండడానికి చాలా పద్ధతులు కనుక్కున్నారు. కాబట్టి అంతకుముందులాగా ఆ బ్లడ్ ఫ్లో అవడం ఇట్లాంటివి లేవు ఈరోజు. కాబట్టి ఈరోజు ఆఫీసెస్ కూడా వెళ్తున్నారు. సో అన్ని మతాల్లో వాళ్ళు, వేరే వేరే మతాల్లో వాళ్ళు కూడా, సో అంతకుముందు కొన్ని రోజుల పాటు బయట ఉండేవాళ్ళు ఈరోజు ప్రతిరోజు ఆఫీస్కి వెళ్తున్నారు. కాబట్టి దీన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. బైబిల్ వీళ్ళని రిస్ట్రిక్ట్ చేయడం మనకి ఎక్కడా కనబడదు. కొత్త నిబంధనలో కూడా ఫలానా వాళ్ళు బలలో పాల్గొనకూడదు అనేది చెప్పడం లేదు. ఎవరు పాల్గొనకూడదు అని చెబుతుందంటే తను తాను పరీక్షించుకొనని వాడు పాల్గొనకూడదు, పరీక్షించుకొని యోగ్యంగా పాల్గొనాలి, అది చెబుతుంది అక్కడ. కానీ బైబిల్ చెప్పని భారాన్ని శిష్యుల మీద పెట్టడం మంచిది కాదు అని మనం అర్థం చేసుకోవచ్చు. అపోస్తుల కార్యాలు 15వ అధ్యాయంలో చాలా క్లియర్గా ఆదిమ సంఘం ఆ విషయాలను డిసైడ్ చేశారు. సో ఇంతకంటే ఎక్కువ భారం మీ మీద మోపకూడదని మాకు పరిశుద్ధాత్మకు తోచింది అనే విషయాన్ని అక్కడ పేతురు ఆయనతో కూడా ఉన్న సంఘం, లేకపోతే యాకోబు ఆయనతో కూడా ఉన్న పెద్దలందరూ కూడా డిసైడ్ చేసి దాన్ని సంఘాలకు పంపడం మనం చూస్తాం. కాబట్టి ఇది మీ సంఘ క్రమాన్ని మీరు గౌరవించి ముందుకెళ్ళడం చాలా మంచిది. అనవసరమైన ఆలోచనలు, టెన్షన్స్ పెట్టుకోకుండా ఉంటే సో మంచిది అనేది నా ఉద్దేశం.
మంచిదండి. భార్య భర్తలు వారు ఏకమైనప్పుడు, కలిసినప్పుడు తర్వాతి రోజు లేదా ఆ రోజు ఒకవేళ ప్రభు సంస్కారం ఉంటే వారు అందులో పాలు పొందవచ్చా?
బ్రదర్ మీరు అన్ని ప్రశ్నలు అదే రకమైన ప్రశ్నలు అడుగుతున్నారు. సో కొన్ని చోట్ల కొన్ని సంఘాల్లో అసలు భార్యాభర్తలు కలవకూడదని బోధించే పాస్టర్లు కూడా ఉన్నారు కొంతమంది తెలిసిన. ఈ భర్తలందరూ వచ్చి చర్చిలో పడుకోవాలంట, ఈ భార్యలందరూ ఇంటి దగ్గర పడుకోవాలంట. ఇట్లా సో రకరకాల విచిత్రమైన బోధలు చేసేవాళ్ళు ఉన్నారు. సో ప్రభు చెబుతున్నాడు, దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదు. తర్వాత పత్రికల్లో కూడా మనం చూస్తున్నాం, సో ప్రార్థన చేసుకోవడానికి మీకు సావకాశం కలగడానికి తప్ప భార్య భర్తను ఎడబాయకూడదు, భర్త భార్యని ఎడబాయకూడదు, వాళ్ళు కలిసే ఉండాలి.
తర్వాత కొంతమందిలో ఒక రకం ఉన్న ఒక భావం ఏంటంటే, సో భార్యాభర్తలు శారీరకంగా కలవడం అన్నది అపవిత్రత అని అనుకుంటారు. సో బైబిల్ ఎక్కడా కూడా దాన్ని అపవిత్రతగా చెప్పడం లేదు. తర్వాత ఇంకొంతమంది ఏమనుకుంటారంటే అది ఆదాము హవ్వలు పాపం చేసిన తర్వాత వచ్చింది అనుకుంటారు. మనం ఆదికాండం మొదటి అధ్యాయంలో చూస్తే మొదటి అధ్యాయం 28వ వచనంలో మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబరుచుకోండి అంటే మీరు సంతానాన్ని కనాలి అన్నది దేవుడు పాపం చేయకముందే వాళ్ళకి ఇచ్చిన ఆశీర్వాదం.
అవును,
సో ఒకవేళ అది పాపం అయితే దేవుడు దాన్ని పెట్టడు కదా, అంటే దేవుడే పాపాన్ని ఇంట్రడ్యూస్ చేసిన వాడు అవుతాడు.
కరెక్ట్ కదా,
అయితే వివాహ సంబంధానికి బయట ఉండే సంబంధాలు, శారీరక సంబంధాలన్నీ కూడా అవి అపవిత్రమైనవి, ప్రభువుకి అసహ్యమైనవి.
సహజమే.
సో వివాహ వ్యవస్థలో, వివాహంలో భార్యాభర్తలు ఆ విధంగా ఉండడం అన్నది, సో వాళ్ళ శారీరక సంబంధం కలిగి ఉండడం అన్నది అది పవిత్రమైనదిగానే బైబిల్ చెబుతుంది. లేదండి నాకు బైబిల్ కంటే కొంచెం ఎక్కువ తెలుసు అంటే మనం చేయగలిగేది ఏం లేదు. సో బైబిల్ మాత్రం అది పవిత్రమైన బంధంగా సో బైబిల్ పేర్కొంటుంది. దేవుడు దాన్ని పాపం చేయకముందే ఎస్టాబ్లిష్ చేశాడు. కాబట్టి బైబిల్ చెప్పని దాన్ని ఇది అపవిత్రత అని లోకంలో ఎవరెవరో చెప్పిన మాటలను భుజాన్ని వేసుకుని ఆలోచించడం మంచిది కాదనేది నా ఉద్దేశం బ్రదర్.
చాలా మంచిదండి. స్త్రీలు ఒకవేళ మనకు బల్ల ఇచ్చే విషయంలో కొన్ని సంఘాల్లో భర్త చనిపోయి ఉండొచ్చు. ఆ స్త్రీ అంటే భార్య, పాస్టర్ గారి భార్య ఆ సంఘానికి బల్లారాధన ఇవ్వచ్చా, బల్ల రొట్టె విరిచి ఇవ్వచ్చా స్త్రీ?
బ్రదర్ మీరు అన్ని సెంటిమెంట్ క్వశ్చన్సే మనకు వస్తున్నాయి, రైట్? అసలు స్త్రీ సంఘాన్ని నడిపించవచ్చా అన్నదే పెద్ద సమస్య ఇక్కడ.
అవును అవును
సో కొంతమంది దాన్ని యాక్సెప్ట్ చేసేవాళ్ళు ఉన్నారు, యాక్సెప్ట్ చేయని వాళ్ళు ఉన్నారు.
అవును
సో రకరకాల ఆలోచన విధానాలు. సో మనం పెరిగి సో మనం అలవాటైన విధానాన్ని బట్టి కూడా అది ఉంటుంది. సో ఇంకొకటి ఏంటంటే పాస్టర్ గారు సేవకుడు ఉండగానే సో అతని తర్వాత నెక్స్ట్ లెవెల్ లీడర్షిప్ డెవలప్ చేయడం అన్నది కూడా ఒక ట్రెడిషన్గా, ఒక అలవాటుగా ఉండాలి. కానీ చాలా మందికి అది లేదు. సో నేను, నా భార్య, నా పిల్లలు, నా మనవళ్ళు, సో వీళ్ళు మాత్రమే సంఘాన్ని నడిపించాలి అనే అభిప్రాయంలో కూడా ఉన్నారు.
అవును,
అంటే అలా నడిపించడం తప్పు కాదు. అంటే తండ్రి తర్వాత కొడుకు, కొడుకు తర్వాత మనవడు సంఘాన్ని నడిపించడం తప్పేం కాదు.
తప్పుగా
కానీ అలా మాత్రమే చేయాలి, రెండో వాడు రాకూడదు అని వీళ్ళకి అర్హత లేకపోయినా, సో వీళ్ళకి పరిచర్య పట్ల భారం లేకపోయినా నా కొడుకే ఉండాలనుకోవడం తప్పు. సో నిజంగా నీ తర్వాత ఆ భారం, పరిచర్య భారం నీ కుమారుడికి ఉంటే అతను ఉండొచ్చు.
ఉండొచ్చు,
కొన్నిసార్లు సో పాస్టర్ గారికి ఉండొచ్చు భారం, పాస్టర్ గారికి ఉండకపోవచ్చు.
ఉండకపోవచ్చు.
కాబట్టి ఇక్కడే సమస్య జరుగుతుంది అన్నమాట. ఒకవేళ భారం ఉన్నా సరే కొంతమంది నాయకుల్ని తయారు చేయాలి. సో వాక్యం ఒక్కరే బోధించకూడదు, చాలా మంది బోధించాలి, బైబిల్ చెప్పేదే. సో ప్రవక్తలు ఇద్దరు లేదా ముగ్గురు మాట్లాడాలి, వంతులు చొప్పున ఒకరి తర్వాత ఒకరు మాట్లాడాలి, ఒకరు వివేచించాలి.
కాబట్టి ఇలాంటి క్రమాన్ని మనం చూస్తున్నాం బైబిల్లో. సో అలా చూసినప్పుడు సో పాస్టర్ గారు లేకపోతే నెక్స్ట్ ఎవరో ఒకరు ఉంటారు. సో ఎవరుంటే వాళ్ళు దాన్ని ఆచరించడం మంచిది. సో కొన్ని సంఘాల్లో ప్రత్యేకంగా అభిషేకించబడిన దైవజనుడు మాత్రమే ఇవ్వాలి బాప్తిస్మం కానీ ప్రభు బల్ల కానీ. సో అలాంటి సంఘాల్లో సో వాళ్లే ఇవ్వడం మంచిది. లేనప్పుడు కొంతమంది పెద్దలు ఇచ్చే సాంప్రదాయం ఉంటుంది, అప్పుడు పెద్దలు దాన్ని ఇవ్వచ్చు. సో కొన్ని సంఘాల్లో పాస్టర్ గారు విరిచిస్తే పెద్దలు ఇవ్వాలి, కొన్ని సంఘాల్లో పాస్టర్ గారు విరవకుండానే సో పెద్దలే తీసుకెళ్ళి ఇచ్చేస్తారు. సో అది యాక్సెప్టబుల్గానే ఉంటుంది, దాని మీద డిస్కషన్స్ ఏం లేవు. ఎందుకంటే ఆ సంఘం దాన్ని గౌరవిస్తుంది కాబట్టి దాన్ని పాటిస్తారు. కొన్ని సంఘాల్లో పాస్టర్ గారి దగ్గరకు వచ్చి తీసుకోవాలి, అందరూ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి తీసుకోవాలి. కొన్ని చోట్ల అందరూ భోజనానికి కూర్చున్నట్టుగా లైన్లో కూర్చుంటారు, విందు భోజనానికి కూర్చున్నట్టు. సో లైన్గా కూర్చుంటే లైన్గా వడ్డించుకుంటూ వెళ్తారు. సో కొన్ని సంఘాల్లో విశ్వాసులు అవిశ్వాసులు మిక్స్ అయిపోయి ఉంటారు. మీరు చేతులు ఎత్తండి అన్నప్పుడు వీళ్ళు మాత్రం చేతులు ఎత్తిన వాళ్ళకి మాత్రమే ఇస్తారు. ఇట్లా ఎవరి క్రమం ఎవరి పద్ధతి సో వాళ్ళకు ఉన్నట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి మీ సంఘ క్రమాన్ని కూడా దయచేసి పరిశీలన చేసుకోండి. పురుషులు ఉన్నప్పుడు సహజంగా అంటే సామాన్యంగా మనం చెప్తే సో అక్కడ ఉన్న పురుషులకి ఆధిక్యత ఇవ్వడం అన్నది మంచిదే, ఎందుకంటే మిగిలిన వాళ్ళకు కూడా అభ్యంతరం లేకుండా ఉంటుంది. ఎందుకంటే స్త్రీలు అనేసరికి చాలా మంది సహజంగా వచ్చే డౌట్ ఏంటంటే, మనం పోయిన వారం మాట్లాడుకున్నాం, లేకపోతే ఈరోజు కూడా మాట్లాడుకున్నాంగా, అంటే స్త్రీలు వాళ్ళు నెలసరిలో ఉన్నారేమో అని అనుమానం అనమాట.
అవును అవును
సో అలా ఉంటే నేను అపవిత్రం అయిపోతాను. ఇలాంటి విషయాల్లో స్త్రీలకి ప్రాధాన్యత ఇవ్వకపోవడానికి, యాక్సెప్ట్ చేయకపోవడానికి ముఖ్యమైన కారణం అది. సో దాన్ని పురుషులు యాక్సెప్ట్ చేయకపోవడం కాదు, కొంతమంది పురుషులకు నచ్చదు స్త్రీలు ఇస్తే అనుకుంటారు, కాదు, చాలా మంది స్త్రీలకు కూడా నచ్చదు.
అవును.
సో మేము కొంతమందిని గమనించాం, ఇదేంటి స్త్రీలు ఇస్తున్నారు, సో వాళ్ళు ఎలా ఉన్నారో తెలియదు కదా అంటారు వాళ్ళే, స్త్రీలే, ఇంకో పురుషుడు అంటే కాదు, ఇంకో స్త్రీలే అంటారు.
స్త్రీలే. అవును అవును అవును.
అంటే సమాజంలో యాక్సెప్టబిలిటీ లేకుండా సో నేను ఇస్తాను అని నువ్వు ముందుకెళ్ళిపోయి ఇవ్వడం మంచిది కాదు.
మంచిది.
అది పురుషులు ఇచ్చారనుకోండి అందరికి అంగీకారంగా ఉంటుంది, వాళ్ళు మనసులో కల్మషం లేకుండా ఏ విధమైన గజిబిజి గందరగోళం లేకుండా సో విశ్వాసం చక్కగా తీసుకోగలుగుతారు.
అవును,
అందుకే సంఘంలో విభేదాలు సృష్టించే విషయాలు ఏవైనా మనం వదిలిపెట్టడం మంచిది.
మంచిదండి, మంచిది. ఇంకొక చిన్న ప్రశ్న అండి.
బ్రదర్ Please brother.
ఇప్పుడు బల్లారాధన అయిపోయిన తరువాత ప్రభు శరీరము ప్రభు రక్తము అంటే రొట్టె ద్రాక్షరసం మిగలటం జరుగుతూ ఉంటుంది సహజంగా. వాటిని కొన్ని సంఘాల్లో పిల్లలు వచ్చి చివరిగా చిన్నపిల్లలు చాలామంది ఉంటారు కనుక వారు వచ్చి వాళ్ళు తీసుకుంటూ ఉన్నారు. వారు తీసుకోవటం, వాళ్ళు తినేయటం, వాళ్ళు త్రాగేయటం చేస్తూ ఉన్నారు. కొంతమంది సేవకులుగా ఉన్న వాళ్ళు దాన్ని సమర్థిస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు వాక్యానుసారం?
అంటే కొంతమంది సమర్థిస్తున్నారని మీరు చెప్పినప్పుడు కొంతమంది సమర్థించట్లేదు అనేది కూడా అర్థమవుతుంది.
అవును.
సో ఇది ముఖ్యంగా ఎక్కడ ఈ సమస్య వస్తుందంటే, సొంతగా రొట్టె తయారు చేయడం, సొంతంగా ద్రాక్షరసాన్ని తయారు చేయడం అనే సాంప్రదాయం ఉన్న చోట ఇది ఎదురవుతుంది. కొన్ని సంఘాల్లో సో ఆల్రెడీ రెడీమేడ్ రొట్టె వాడతారు. సో దాన్ని వేఫర్స్ అంటారు. సో వేఫర్స్ వాడేవాళ్ళు ఉన్నారు, లేదు సొంతగా తయారు చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఈ రెడీమేడ్ వాడేవాళ్ళు సో మిగిలితే మిగిలిన వాటన్నిటిని మళ్ళీ ప్యాక్లో పెట్టేసుకుంటారు. సో ద్రాక్ష రసాన్ని మళ్ళీ దానిలో కలిపేస్తారు, నెక్స్ట్ వీక్కి లేదా నెక్స్ట్ మంత్కి దాన్ని వాడతారు. సో వాళ్ళకి ఇబ్బంది లేదు. ఇక్కడ సమస్య ఎవరికంటే ఏ రోజుకి ఆ రోజు తయారు చేసి అది ఈ రోజే తినేయాలి రొట్టె, సో రేపటికి పనికిరాదు. అంటే ఇలాంటి రొట్టె వాడాలి అనే సాంప్రదాయం కూడా కొంతమందికి ఉంది. సో ఇక్కడ అది మిగిలే అవకాశం ఉంది. సో సహజంగా మీ సంఘంలో ఎంతమంది ఉన్నారు అన్నప్పుడు, లేక కొంతమంది ఈ రోజు ఎంతమంది బలలో పాల్గొంటారు చేతులు ఎత్తమని అంటారు. సో ఒక అవగాహన వస్తుంది మీకు సుమారుగా, ఇదిగో ఈరోజు 30 మంది ఉన్నారు, 50 మంది ఉన్నారు, లేక 200 మంది ఉన్నారు, 10 మందే ఉన్నారు, మీకు ఒక అవగాహన ఉంటుంది. అప్పుడు ఆ ఉన్న రొట్టె నేను విరిచేటప్పుడు సో ఎంతమంది ఉన్నారో సుమారు అంతమందికి సరిపోయేటట్టు విరవచ్చు కదా, ఇంకా మిగిలే అవకాశం లేదు. కానీ కొంతమంది అలా కాకుండా ఈ చిన్న రొట్టె మాత్రమే ఇవ్వాలి అని ఎంత పెద్దది ఉన్నా సరే చిన్న రొట్టె మాత్రమే ఇచ్చి సో మిగిలినంతా మిగిల్చేసి, సో మీరు చెప్పినట్టుగా సో దాన్ని పిల్లలకి ఇవ్వడం, లేకపోతే ఇంకెవరికి అక్కడ వదిలేసి వెళ్ళిపోవడం. సో ఇవన్నీ అంటే చూసిన వాళ్ళకి అది ఒక క్రమంగా అనిపించదు. తర్వాత ప్రభు శరీరాన్ని ఇప్పటి వరకు చాలా పవిత్రంగా దాన్ని చాలా జాగ్రత్తగా దానిలో పాల్గొనాలని భావించిన వాళ్ళు సో అల్లరి చిల్లరగా తిరిగే పిల్లలు తీసుకోవడం అన్నది అది ఖచ్చితంగా అపవిత్రంగానే అది కనిపిస్తుంది. కాబట్టి సో పిల్లలకి మీద ప్రేమ ఉండి నువ్వు వాళ్ళకి ఇవ్వాలనుకుంటే బయట చాలా కొనిపెట్టవచ్చు నువ్వు. సో ఈ రొట్టెతో పాటు ఇంకా రొట్టెలు తయారు చేసుకుని సో వేరే రొట్టెలు వాళ్ళకి పెట్టవచ్చు, తప్పేం లేదు.
అవును.
కాబట్టి దీన్ని సో పాస్టర్ గారు కానీ లేదంటే అక్కడ ఉన్న విశ్వాసులే సో వాళ్ళకి మళ్ళీ అదనంగా ఇవ్వచ్చు, లేదంటే మిగిలిపోయిన వాటిని అప్పుడే పంచిపెట్టేయచ్చు. అంటే వాళ్ళు తీసుకోకముందే సో నీ దగ్గర మిగిలిపోయాయి, సో మిగిలిపోయిన వాటిని మళ్ళీ రిటర్న్లో మరి తల ఒక ముక్క పంచిపెట్టేయచ్చు.
అవును. అవును. అవును.
అప్పుడు ఇంక మిగిలే అవకాశం ఉండదు, ఇబ్బంది ఉండదు.
అవును.
ఒకవేళ అంతకే మిగిలిందనుకోండి, పాస్టర్ గారు పెద్దలు లేదా దానిలో ఆల్రెడీ పాల్గొన్న వాళ్ళు దాన్ని పుచ్చుకుంటే అది అభ్యంతరం లేకుండా ఉంటుంది. కాబట్టి మనం ఇతరులకు అభ్యంతరం కలగకుండా ఉండడానికి మనం ప్రయత్నం చేద్దాం. సో చేసే ప్రతి పని క్రమశిక్షణగా అది ఒక గజిబిజి గందరగోళానికి గురి చేసేది కాకుండా ఉండడానికి మనం ప్రయత్నం చేద్దాం. అలా ఆచరించడం చాలా మంచిది బ్రదర్. సంఘం ఒక క్రమంతో ఉండడం కూడా చాలా మంచిది.
మంచిదండి, చాలా మంచి విషయాలు తెలియజేశారు. ఇంకేమైనా వీటిలో చెప్పాలనుకున్న విషయాలు ఏమైనా ఉంటే చెప్తారా?
బైబిల్లో చాలా స్పష్టంగా చెప్పబడిన విషయాలు కొన్ని ఉన్నాయి. మన సాంప్రదాయాన్ని బట్టి పాటించవచ్చు అనే విషయాలు కొన్ని ఉంటాయి. బైబిల్లో స్పష్టంగా చెప్పిన విషయాలను స్పష్టంగా ఆచరిద్దాం.
అర్థమవుతుందండి? ప్రభు రాత్రి భోజనాన్ని సో పవిత్రతతో, ప్రభు మీద ప్రేమతో ఆయన్ని గుర్తు చేసుకోవడానికి, ఆయన గురించి ప్రకటించడానికి దాన్ని ఆచరించాలి. సో ఆ విషయంలో ఏమాత్రం అనుమానం లేదు. సో మిగిలిన కొన్ని విషయాల్లో సో మీ సంఘ క్రమాన్ని మీరు పాటించడం మంచిది. రెండవది, ఇతరులకు అంటే నేను చేసే పని వల్ల అభ్యంతర కారణం కలుగుతుందా అన్నదాన్ని చెక్ చేసుకుని అభ్యంతరం లేకుండా ఉండడం కూడా చాలా మంచిది. అది అపవిత్రతకు, అల్లరికి కారణం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంది. కాబట్టి ప్రతిదానికి ఒక ప్రాపర్ ప్లానింగ్ కావాలి, ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి ఆ పని చేయాలి. సో ఆ విధంగా సో ప్రభు బలను కూడా పవిత్రంగా ఆచరించడానికి సో ప్రభు మనకందరికీ సహాయం చేయను గాక.
ఆమేన్.
ఆమేన్.
వందనాలండి.
వందనాలండి.
చాలా మంచి విషయాలు మనం తెలుసుకుని ఉన్నాం. ఒకవేళ ఈ ప్రశ్నల్లో మీకు ఏదైనా సందేహాలు ఉన్న యెడల మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇతర ప్రశ్నలు మీకు ఉన్న యెడల ఆ ప్రశ్నలు కూడా కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. వాటికి సమాధానం చెప్పడానికి మేము బైబిల్ ప్రకారంగా ప్రయత్నం చేస్తాం. మరొక ప్రశ్నతో వచ్చే వారం మళ్ళా కలుసుకుందాం. అంతవరకు సెలవు. వందనాలు.